ఓం సాయిరామ్. సాయి బిడ్డలందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఏం చేస్తున్నారండి? సాయినాథుని దయ వలన ప్రతి ఒక్కరి కుటుంబం ఎక్కడున్నా కూడా సుఖంగా సంతోషంగా ఎప్పుడూ కూడా అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని చెప్పి సాయినాథుని తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ రోజు వీడియోలో సాయినాథుని saibaba సన్నిధి ద్వారా వచ్చినట్టు సందేశం ఏమిటి అంటే కనుక, ఈ గురువారం రోజు ఒక గొప్ప శుభవార్తతో నీ ముందు వేచి ఉన్నాను. ఈ సాయి సందేశాన్ని పూర్తిగా ఆలకించడానికి నువ్వు సిద్ధంగా ఉన్నామని అనుకుంటూ ఉన్నాను. తప్పకుండా ఈ సాయి చెప్పే మాటల్లో ఉన్నటువంటి అర్థం ఏమిటో, నేను చెప్పే విషయాల్లో నీకు ఎలా నీ జీవితం ఉండబోతుందో తప్పకుండా తెలుసుకోమని సాయినాథుడు అయితే మనకు ఈరోజు ఒక చక్కటి సందేశం ద్వారా మన ముందుకైతే వచ్చారు ఫ్రెండ్స్. ఇలాంటి సందేశాన్ని బాబావారు ఎందుకు మనతో పంచుకోవాలని అందించాలని అనుకుంటున్నారు అనేది మనం సాయినాథుని మాటల ద్వారానే తెలుసుకుందాం. అంతకంటే ముందుగా ప్రతి ఒక్కరికి చిన్న రిక్వెస్ట్ అండి, ఈ సందేశం కనుక మీ అందరికీ కనుక నచ్చినట్లయితే తప్పకుండా మన వీడియోకి ఒక లైక్ అయితే చేయండి. కొత్తగా మన ఛానల్ని ఎవరైతే చూస్తూ ఉంటారో వారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ అయితే చేయండి. ఈరోజు గురువారం కదండి, నేను కూడా బాబా టెంపుల్కి వెళ్తూ వెళ్ళి వచ్చాను. మీకున్నటువంటి సమస్యలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటికీ కూడా కామెంట్ సెక్షన్లో తప్పకుండా కామెంట్ అయితే చేసిన వారందరి తరపున కూడా నేను ప్రేయర్ అయితే చేయించుకున్నాను. మీ అందరికీ కూడా బాబావారు మంచి చెయ్యాలి అని చెప్పి నేను బాబావారికి విన్నవించుకోవడం జరిగింది. ఇంటి దగ్గర కూడా నేను మార్నింగ్ పూజ చేయడం జరిగింది ఫ్రెండ్స్. దానిలో మీ అందరి యొక్క కామెంట్స్లో వచ్చిన మెసేజ్లు అన్నీ కూడా నా దృష్టిలో ఉన్నాయండి. అవన్నీ కూడా సాయినాథునితో, సాయినాథ ఎవరు ఏ సమస్యతో బాధపడుతూ ఉన్నారో వాళ్ళందరికీ కూడా మీరు హెల్ప్ చేయండి అని మీ తరపున అందరి తరపున గుడికి వెళ్ళలేకపోయినా కూడా వాళ్ళందరి తరపున కూడా నేను చెప్పడం జరిగింది. బాబావారు ఖచ్చితంగా మన సమస్యలను ఖచ్చితంగా వింటున్నారు ఫ్రెండ్స్. అదంతా మనందరికీ కూడా మంచి రోజులు అనేవి తప్పకుండా వస్తాయి. మన బాబావారి దయ వలన మనందరం సంతోషంగా ఉంటాము అని నేను బాబావారి తరపున మీకు కూడా ధైర్యాన్ని, అంటే నాకు తెలుసు కదండి ఫ్రెండ్స్, నాకు బాబావారు ఏం చేస్తున్నారో ఏం చెప్తున్నారో అవన్నీ మీతో నేను ప్రతిరోజు పంచుకుంటూ ఉన్నాను కదా. అయితే ఈరోజు మన సాయినాథుడు మన కోసంగా ఏమి సందేశం తీసుకొచ్చారో తెలుసుకుందామా మరి? తెలుసుకోవడమే కాకోకుండా మనకు మనకు ఏదైతే ఆనందం అనిపించిందో, బాబావారి మెసేజ్ మనకి ఎట్లా మన హృదయాన్ని తాకిందో మీరు కూడా మరికొంతమంది హృదయాలను తాకేలాగా మీరు చేయండి ఫ్రెండ్స్. అప్పుడే కదా మన సాయినాథుడు మన మనం చూసి తండ్రికి తగ్గ బిడ్డలు అని సంతోషిస్తారు ఫ్రెండ్స్. ఖచ్చితంగా మీరు ఆ పని చేస్తూ ఉంటారని ఆశపడుతూ ఉన్నాను. సాయినాథుడు మనకు మనస్ఫూర్తిగా ఏమని అంటున్నారు అంటే, బిడ్డ నువ్వు ఎంతో ధైర్యంతో కూడినటువంటి వచనాలను ఎన్నోసార్లు నీకు తెలియపరిచాను కూడా. ఎప్పుడైతే నువ్వు నీకు అవి అర్థం అవ్వవో, ఏ దారి కూడా కనిపించినటువంటి పరిస్థితులు నీకు చుట్టుముడుతూ ఉన్నాయో అప్పుడు భారమంతా కూడా ఈ సాయిపై వెయ్యి అని ఎన్నోసార్లు నీకు చెప్పాను కదా. అప్పుడు ఆ క్షణంలో నీకు మంచి దారిని నేను నీకు తప్పకుండా చూపిస్తాను అని నీకు ఎన్నోసార్లు చెప్పాను. మరి నేను చెప్పి చెప్పి విసిగిపోయానమ్మా. ఎందుకలా అంటున్నానో తెలుసా? నేను ఎన్నిసార్లు చెప్పినా కూడా నువ్వు ఎప్పుడు కూడా నా మాటను లెక్క చేయడమే లేదు. సాయినాథుని కదా చెప్తున్నది, వినినా కూడా వినకపోయినా మరేం పర్వాలేదు. నేను చెప్పినటువంటివి కూడా నువ్వు మాత్రం నీ ధోరణిని మార్చుకోకుండా నీ ఆలోచనలతో ఆందోళనతో నీ జీవితం అంతా కూడా గడిపేస్తూ ఉన్నావు. అసలు నీ ఊహకు అందనటువంటి గొప్ప జీవితాన్ని ఎప్పుడు కూడా నువ్వు ప్రసాదిస్తావని చాలా సార్లు చెప్పాను నేను నీకు. కానీ ఇప్పటి వరకు అమలు పరిచేందే లేదు కదా బాబా. నీ బాధ అంతా అదే కదా, అది దానికంటూ ఒక సమయం అంటూ వస్తుందని అది కూడా నీకు చెప్పాను. ఇప్పుడు నీకు మంచి సమయం ఆసన్నం కాబోతుంది తల్లి. ఆ సమయం కోసం నువ్వు ఎన్నో రోజుల నుంచి ఎదురు చూస్తున్నావని కూడా నాకు తెలుసు. ఎంతగానో జీవితంలో ఈ మూడు విషయాలను బాగా గుర్తుపెట్టుకో బిడ్డ. సహనంగా ఉండడం వలన నీకు రాబోయేటటువంటి జీవితం చాలా అందంగాను అద్భుతంగాను ఉంటుందమ్మా. ఎప్పుడైతే నువ్వు సహనాన్ని నమ్మకాన్ని కలిగి ఉంటావో అప్పుడు నీకు వచ్చేటటువంటి అదృష్టమైనటువంటి జీవితాన్ని నీవు కూడా కని విని ఎరుగని విధంగా భగవంతుడు నీకు ప్రసాదించబోతున్నాడు. ఎవరిని కూడా ఏమీ అడగవద్దని నీకు చెప్పాను కదా. అలాగే ఎవరిని కూడా నమ్మవద్దని కూడా చెప్పాను. అలాగే ఎవరి మీద కూడా నువ్వు ఆధారపడవలసిన అవసరం కూడా లేదు చెప్పాను నీకు ఆ విషయాలన్నీ కూడా. అలాగే ఎవరిని నమ్మవద్దు కూడా చెప్పాను. అలాగే నీకు నేను ఇవన్నీ నీకు చెప్తూనే ఉన్నాను. ఎందుకు అలా చెప్పానో తెలుసా? ఎవరిని ఏమీ అడగవద్దని నువ్వు నాకు తెలుసు, నాకు నువ్వు అడుగుతావని బాగానే ఉంది. కానీ ఈరోజు నీకు సహాయం చేసిన వారు రేపు నిన్ను పలుమార్లు విమర్శించవచ్చు కదా. అలాగే ఎవరైనా నిన్ను పూర్తిగా నమ్ముతావు, అలాంటి వారు నిన్నే తప్పకుండా మోసం చేసేటటువంటి పరిస్థితులు ఒక్కొక్కసారి వస్తూ ఉన్నాయి. కనుకనే ప్రతి ఒక్కరిని కూడా నువ్వు నమ్మి నీ సొంత విషయాలను కాను, లేదంటే నువ్వు చేయాలనుకుంటున్నటువంటి, నువ్వు ఏదైతే మొదలు పెట్టాలనుకుంటున్నావో ఆ పనులన్నీ కూడా అసలు ఎవరితోనూ చెప్పవలసిన అవసరం లేదు. నేను నీకు ఆ విషయాలు చాలాసార్లు హెచ్చరించాను. అయినప్పటికీ నువ్వు నా మాట ఏమాత్రము పట్టించుకోలేదు కదా. అవునా కాదా? ఎవరి మీద కూడా ఆధారపడవద్దని ఎందుకు చెప్పానో తెలుసా? ఈ రోజున నువ్వు వారి మీద ఏదైనా కానీ ఆశించి, అంటే ధనం అవ్వచ్చు లేదా ఏ వస్తువులైనా అవ్వచ్చు, ఆలోచించి వారిపై ఆధారపడ్డావు అంటే కనుక జీవితంలో నిన్ను కోలుకోలేని విధంగా దెబ్బతీస్తారు తల్లి. కనుకనే కాస్త జాగ్రత్తగా అడుగులు వెయ్యాలి. ఎవరిపైన ఆధారపడవలసిన అవసరం లేదు. నీకైతే భగవంతుడు ఏది లేకుండా చేయలేదు కదా, నీకోసం మంచి జీవితాన్ని ఇచ్చాడు. అయినప్పటికీ నువ్వు నువ్వుగా ఈ విధంగా వేరే వారిపై ఆధారపడడం ఎందుకు చెప్పు? మంచిదా? మంచిదే కాదు. ఎందుకు అలా చెప్తున్నాను అంటే, ఈరోజు నీకు సహాయం చేసిన వారు రేపు నిన్ను దూషించవచ్చు, లేదంటే నీ ముందు బాగానే ఉంటారు, నీ వెనుక వేరే విధంగా మాట్లాడతారు. అందుకే చెప్తున్నాను, వారి గురించి నీకు తెలుసు తెలుసు కాబట్టి మరీ మరీ నీ మంచి కోసం చెప్తున్నాను. ఎవరి మీద కూడా నువ్వు ఆధారపడవద్దు అని, ఎవరి సూచనలు నువ్వు పాటించవలసిన అవసరం లేదు అని, నీ మనసుకు ఏది నచ్చితే అదే నువ్వు చెయ్యి. ఎందుకంటే నువ్వు ఇతరుల కోసం బ్రతుకుతున్నావా? లేదు కదా. నీ జీవితాన్ని సంతోషంగా బాధగా గడపాలన్నా అది కేవలం నీకు నువ్వే, నీపైనే ఆధారపడవలసి ఉంటుంది, ఎవరిపైన ఆధారపడి ఉండదు కదా.
మనం సంతోషంగా ఉన్నామంటే వారవలేని వారు చాలామంది ఉంటారు. నీ వద్ద ఉన్నదానితో సంతృప్తిగా ఉండు. నీకు కనుక ఈ బాబాపై బలమైనటువంటి విశ్వాసమతే ఉంది కదా, నేను చెప్పేటటువంటి సందేశాన్ని నువ్వు పూర్తిగా విన్నావు కదా, వింటావు. నువ్వు అనుభవించినటువంటి ప్రతి బాధకు నేను నీకు తప్పక ఫలాన్ని ఇవ్వబోతున్నానని, మంచి కర్మలను నువ్వు తప్పకుండా అనుభవిస్తావు అని, చెడు కర్మలన్నీ నేను తీసుకుంటాను కనుక అలాగే నెమ్మదిగా ప్రతి అడ్డంకిని కూడా నేను పరిష్కరించబోతున్నానమ్మా. వాస్తవానికి ఈ లోకం తీరు అనేది ఎలా ఉంది అంటే, డబ్బు ఉన్నవాళ్ళు చాలా మంచివారు, డబ్బు లేనివారు ఎంత మంచివారైనా ఈ లోకంలో చెడ్డవారే అవుతున్నారు. ఎందుకంటే ధనం మూలం ఇదం జగత్ అని నీకు తెలిసే ఉంటుంది కదా. ధనం ఉంటేనే గొప్పవారు, లేకపోతే అందరూ కూడా చాలా చులకనగా చేసి మరీ మాట్లాడుతూ ఉన్నారు. ఈ లోకం ఎవరికి కూడా ఏది స్థిరంగా ఉండదు అని తెలుసుకోలేకపోతున్నారు. అందుకే కనుక నీది కనుక నీకు మంచి రోజులు కానీ చెడు రోజులు కానీ ఇంకా గుర్తొస్తున్నాయి అంటే అది కేవలం నిన్ను బాధించాలని మాత్రం అసలు కానే కాదు, నిన్ను ఇంకా జీవితంలో ఎదిగేందుకే వస్తూ ఉన్నాయని అర్థం. అది వాటి ద్వారా నువ్వు కుమిలిపోతూ అక్కడే కూర్చుండిపోవద్దు, ఆగిపోవద్దు. వాటి ద్వారానే నీలో ఉన్నటువంటి పట్టుదల అయితే ఏదైతే ఉందో అది నీలో కొత్త కొత్త ఉత్సాహాలకు పునాది వేయాలి. కానీ ఇలా ఎక్కడ ఉన్నవాడివి అక్కడ ఉంటే ఆగిపోవడం వల్ల జీవితంలో ఇంకా నష్టం పడతావు, వాటిల్లుతుంది కూడా. ఇప్పుడు గడిచిపోయినటువంటి కాలమంతా కూడా చెడు కాలమే. ఇప్పుడు నీకు వచ్చేటటువంటి మా అన్నీ కూడా మంచి రోజులే అని నువ్వు తప్పకుండా భావించాలి. నీకు ప్రతి ఒక్కటి కూడా మంచి జరిగించే బాధ్యత నాది కదా. నువ్వు సంతోషంగా గడపాల్సినటువంటి కాలాన్ని నీకు నేను ఇస్తానమ్మా. అయితే నువ్వు ఇంతవరకు కష్టకాలమే గడిపావు, నేను ఒప్పుకుంటాను. అది ఏమాత్రం కూడా నువ్వు బాధపడవలసిన అవసరం లేదు. నువ్వు బాధపడొద్దు. అలాగే వేరే వారిపై ఆధారపడను వద్దు. వేరే వారిని పూర్తిగా నువ్వు నమ్మి నువ్వు ఎంచుకున్నటువంటి పనుల గురించి వారికి ముందే తెలియపరుస్తున్నావు. ఒకవేళ సమస్యలు కానీ నీ జీవితంలో కానీ బాగోలేకపోతే ఏమైంది, నేను ఉన్నాను కదా, నేను నీకు హామీ ఇచ్చాను కదా, అందుకే ఎప్పుడు కూడా కష్టకాలానికి నువ్వు భయపడవద్దు అని నేను చెప్తూ ఉన్నాను. అలాగే మంచి రోజులు వచ్చినప్పుడు వాటిని చూసుకుని గర్వం కూడా పడకూడదని కూడా నేను చెప్పాను. నీ కర్తవ్యాన్ని నువ్వు నిర్వర్తించు, మిగతాదంతా కూడా నన్ను నాపై వదిలేసేయి. ఏది జరిగినా నా బాబా చూసుకుంటాడు అని నువ్వు ఎప్పుడు కూడా నమ్ము. నేను ఎప్పుడు కూడా చెప్పాను, నన్ను తలుచుకుని నేను నడిపిస్తాను అనేటువంటి బాధంతో భావనతో ఉండమ్మా. అయినప్పటికీ నువ్వే నన్ను అర్థం చేసుకోవడం లేదు. నీ జీవితంలో అన్ని గొప్ప గొప్ప విషయాలను, ముఖ్యమైనటువంటి దశ అతి త్వరలోనే నీకు మంచి రోజులు కూడా రాబోతున్నాయి. కనుక నువ్వు ఎంచుకున్నటువంటి పని ఉంది చూడు, దానిని మాత్రం ఎవ్వరికి కూడా నమ్మి ముందే దాన్ని తెలియపరచనే వద్దు. అలాగే సంతోషకరమైనటువంటి జీవితాన్ని నువ్వు అనుభవించబోతున్నావు కదా, అందుకు ముందు నువ్వు శుభాకాంక్షలు నేను నీకు తెలియజేస్తున్నాను. జీవితకాలం అంతా కూడా కష్టం వచ్చిందని ఇలా బాధపడుతూ ఉంటే, అందరిపై ఆధారపడుతూ కూర్చుంటే ఎలా చెప్పు?
కష్టానికి కనుమరుగు అయ్యే వరకు తరిమి తరిమి కొట్టాలి కష్టాన్ని ఎప్పుడు కూడా. అలా కష్టాన్ని చూసి మనం గనక ఎప్పటికైనా భయపడ్డాము అంటే నువ్వు ఆ క్షణంలో ధైర్యంగా ముందడుగు వెయ్యాలి అని అప్పుడు ఆ వెనుక నేను నీకు తప్పకుండా ఉన్నాను అని మాత్రం నువ్వు ఎప్పటికీ కూడా మర్చిపోనే వద్దు. నిన్ను మంచి సన్మార్గంలో నడిపించే బాధ్యత నీ బాబాదే. నాది మనస్ఫూర్తిగా నువ్వు నన్ను నమ్మి ఆ నమ్మిన నాడే నీకు ఎటు చూసినా కూడా ఈ సాయి రూపం కనిపిస్తూ ఉంటుంది. ఎన్నోసార్లు చెప్పిన మాటే మళ్ళా మళ్ళా చెప్తున్నానమ్మా. నా భక్తుడు, నా బిడ్డ అనుకున్న వాళ్ళు ఎంత ఆపదలో ఉన్నా సరే, ఎంత సమస్యల్లో కొట్టు మిట్టాడుతున్నా కూడా, దుఃఖ సాగరంలో మునిగిపోతూ ఉన్నా కూడా సరే, ఒక్కసారి నన్ను గనక మనస్ఫూర్తిగా నమ్మి సాయి అని తలుచుకుని ఆర్తితో గనుక నన్ను పిలిచినట్లయితే నేను వెంటనే మీకున్నటువంటి కష్టాలన్నింటినీ నన్ను పిలిచినంత నేను తప్పకుండా రెక్కలు కట్టుకుని మరీ వచ్చి మిమ్మల్ని రక్షించుకుంటాను. మీ గురించి పూర్తిగా తెలిసిన నాకు నీ మనసులో దేని గురించి నువ్వు బాధపడుతున్నావో, దేని గురించి మీరు కష్టాల్లో ఉన్నారో, కళ్ళల్లో నీరు తిరుగుతుందో తెలీదా నాకు చెప్పు. కాబట్టి వెన్నంటే ఉండి రక్షించిన నాకు మిమ్మల్ని కాపాడుకోవడం చాలా సులువైన పనే. అలాగే మీకు కావలసిన ఇవ్వడం కూడా నాకు చాలా సులువైన పని. కాకపోతే మీరు అడిగిన వెంటనే ఇస్తే ఆ వస్తువు విలువ మీకు తెలుస్తుందా? తెలియదు. దాని యొక్క కష్టంతో కూడుకున్నటువంటి ఫలితం కానీ మీకు తెలియదు. కనుకనే కాస్త ఆలస్యం జరుగుతూ ఉంటుంది. అప్పుడే మీరు ఓర్పును కోల్పోతూ ఉంటారు. అందుకే ఓర్పుగా ఉండాలని చెప్తూ ఉంటాను. చూడు, జనం ఈ మరణానికి ఒక సమయం ఏ విధంగా అయితే జననం మరణం ఉంటుందో, మన జీవితంలో మనం ఎదుర్కొన్నటువంటి కష్టాలకు కూడా ఒక సమయం అంటూ రాసిపెట్టి ఉంటుంది. అది రాందే మనం ఎంతగా ఆరాటపడినా కూడా, ఎన్ని ప్రయోజనాలు చేసినా మనకు ప్రయోజనం ఉండదు. నీకు ఎప్పుడు కష్టం వచ్చినా నీకు ఇష్టం లేనటువంటి కొన్ని సంఘటనలు నీ జీవితంలో జరిగిన వాటి వలన నువ్వు బాధపడిన ఇవన్నీ కూడా నీ మనసుకు గొప్ప శిక్షణ ఇవ్వడానికి అని మాత్రమే నువ్వు గుర్తుంచుకోవాలి తల్లి. శరీరం మరణించిన తర్వాత అది నీతో వస్తుందో లేదో కానీ దాన్ని పవిత్రం చేయడానికే, దాన్ని పద్ధతిగా పెట్టడానికే భగవంతుడు చేసేటటువంటి సంకల్పమే ఇది. నీ మీద ఇష్టం లేక కాదమ్మా, నిన్ను బాధ పెట్టాలని అంతకంటే కాదు. బంగారాన్ని మంటలో వేసి ఏ విధంగా అయితే పవిత్రం చేస్తారో అలాగే నిన్ను ఇంకా ఇంకా ఎక్కువగా పవిత్రం చేయడానికే కొన్ని పరీక్షలు పెడుతూ ఉంటాడు భగవంతుడు. కనుక ఇప్పటివరకు నువ్వు దేని గురించి అయితే దుర్బలమైనటువంటి జీవితాన్ని గడిపి చాలా బాధపడుతూ ఉన్నావో, నీకు నువ్వుగా నిందించుకుంటూ నా జీవితం ఇలా అయిపోయిందే అని కృంగిపోతూ ఉన్నావో, దాని గురించి శాశ్వతమైనటువంటి పరిష్కారంతో నీ సాయిని నీ గుమ్మం ముందు వరకు వచ్చాను బిడ్డా. గొప్ప జీవితాన్ని నీకు ఇవ్వడానికే వచ్చాను. ఈ జీవితాంతం ఈ జీవితాన్ని నీకు ఇవ్వడంతో నాకంతా చాలా ఆనందమయంగా, మనసంతా కూడా చాలా తేలికగా ఉంది. నీ కుటుంబంతో ఆనందంగా నువ్వు గడపబోతున్నావని ఎవరిని కూడా ఎవరు మోసం చేయలేరమ్మా. అలాగే వారు నమ్మేంత వరకు ఎవరు మోసం చేయలేరు కూడా. నమ్మకం ఎందుకు?
పెంచుకోవాలో తెలుసా? ఎప్పుడూ కూడా అది నీది తప్పు అవుతుంది, ప్రక్కవారిది తప్పు కాదు. నువ్వు నమ్మటం నీ తప్పు కాదు. కనుక ఎవరిని కూడా నువ్వు నమ్మి చేసేటటువంటి మంచి పనిలో వారికి చోటు ఇవ్వవద్దు. ఎవరు ఎలాంటి వారు కాస్త జాగ్రత్తగా ఉండడం మాత్రం మంచిది. మనిషి మంచివాడు కావాలంటే మంచి పనులు చేయనక్కర్లేదు. ఎదుటి వారి గురించి చెడుగా మాట్లాడుకోకుండా ఉంటే చాలు. కనుక వారు నీ గురించి ఏ విధంగా చెడుగా ప్రచారం చేస్తూ ఉన్నారో నాకు తెలుసు. కనుక నీకు వచ్చినటువంటి కష్టం కానీ ఆపద కానీ ఏదైనా కానీ వాటి నుండి నేను రక్షిస్తాను అని నేను నీకు మాట ఇస్తున్నాను. ఎప్పుడు కూడా ఈ బాబాపై పూర్తి నమ్మకంతో ఉండు. నేను చెప్పే సందేశాలన్నీ పూర్తిగా ఆలకిస్తూ ఉండు. ఈ గురువారం నీ కోసం నేను ఎన్నో మంచి మంచి శుభవార్తలను తీసుకుని వచ్చాను. ఎప్పుడు కూడా నీ చుట్టూనే ఉంటాను. కానీ నీకు ఒక ముఖ్యమైనటువంటి తెలియజేసేందుకు నీ వద్దకు ఏదో ఒక రూపంలో రాక తప్పదు కదా. అలా నీ వద్దకు వచ్చిన రాబోతున్నానని అంటున్నాను. నేను నీ వద్దకు వచ్చినప్పుడు నీకు ఉన్నటువంటి బాధలన్నీ కూడా ఒక క్షణం పూర్తిగా మరచిపోయి నీ మనసంతా కూడా ఎంతో ప్రశాంతతకు సంతోషంగా ఉంటుంది. నిజమే, నేను ఒప్పుకుంటాను. నేను నా రాక వలన నువ్వు జీవితంలో ఎంతో మంచి ఉన్నత స్థాయికి చేరుకోవాలని నేను ఎన్నో రకాలుగా ప్రయత్నం చేస్తూ ఉంటాను. నీ మనసు ప్రశాంతతకు లోనవుతుంది. దైవ మార్గమే నీకు మేలు చేస్తుంది. భగవంతుడు నీకు ఎట్టి పరిస్థితుల్లోనూ అన్యాయం చేయడని ఎప్పుడు అనుకుంటూ ఉంటావు కదా. అదే ఈరోజు నిజమా అవ్వబోతుంది బిడ్డ. భగవంతుని మనసారా వేడుకున్న వారు ప్రతినిత్యం కూడా ఎన్ని సమస్యలు కష్టాలు ఉన్నా కూడా భగవంతుణ్ణి మరచిపోకుండా ఎప్పుడూ భగవంతుని నామస్మరణలో గడిపే వారిని ఎంతటి కష్టమైనా సరే అతి సునాయాసంగా దానిని దాటే విధంగా ఏదో ఒక మార్గాన్ని భగవంతుడు నీకు చూపిస్తాడు. ఇది మాత్రం సత్యం. నువ్వు ఎప్పుడైనా కానీ కేవలం నా నుండి అనుగ్రహాన్ని మాత్రమే కోరుకుంటున్నావు. నేను కేవలం నీకు ఏది కూడా ఇవ్వను, ఇవ్వకపోయినా సరే ఇప్పటి వరకు నా చెయ్యి మాత్రం నువ్వు ఎప్పుడు విడిచిపెట్టలేదమ్మా. నీకు ఉన్నటువంటి నమ్మకాన్ని కూడా నువ్వు ఎప్పుడు కోల్పోనూ లేదు. నేను చేసేటటువంటి మాయలను లేదంటే నేను చూ చూపించేటటువంటి అద్భుతాలను కానీ నేను ఎప్పుడు కూడా లొంగిపోలేదు. నువ్వు కేవలం నాకు నా సాయి అనుగ్రహం ఉంటే చాలు అనుకున్నావు, సమస్తము కూడా పొందవచ్చు అనేటువంటి నమ్మకం కలిగి ఉన్నావు. నిజంగా అందుకు నేను నిన్ను అభినందించాలి బిడ్డ, నిన్ను మెచ్చుకోవాలి కూడా. నా కోసం నువ్వు చేసేటటువంటి ఎన్నో ఆర్భాటాలైనటువంటి పూజలు నేను చాలా స్వీకరించాను, కానీ అవి మాత్రం నాకు అవసరం లేదమ్మా. నేను మాత్రం నీ నుండి స్వీకరించింది కేవలం నీ మంచి ప్రేమ, నమ్మకమే. అది నాపై నీకు పుష్కలంగా ఉండడం నేను గమనించాను. నా కోసం నువ్వు ఎన్ని పూజలు చేశావో, ఎన్ని ఉపవాసాలు చేశావో, అలాగే నా కోసం నువ్వు ఎంతో నమ్మకాన్ని పెట్టుకున్నావు. నాకు తెలియకుండా ఇంకెవరికి తెలుస్తుంది చెప్పు. నువ్వు ఎక్కువగా దేని గురించి ఆలోచించాల్సిన అవసరం లేదు. ఎక్కువగా ఆలోచనలతో అలాగే జరిగిపోయినటువంటి గతంలోకి నీ భవిష్యత్తు గురించి, నీ పిల్లల భవిష్యత్తు గురించి, లేదంటే నీ జీవితం ఎలా ఉంటుందో నీ భవిష్యత్తు గురించి, వీటన్నిటి గురించి పట్టించుకుని పూజలు చేయలేదు నువ్వు. కేవలం ఏదైనా కానీ బాబా నాకు ఈ జీవితాన్ని నువ్వు ప్రసాదించావు కనుక నాకు ఎదురైనటువంటి సమస్యలు కానీ కష్టాలు కానీ వాటంతటా అవి ఏ విధంగా అయితే వచ్చాయో అవి వాటంతటా అవి మరలా తిరిగి తిరిగి తిప్పి కొట్టే వరకు బాబా ఉన్నాను అని నువ్వు నమ్మితే ఆ విధంగా నువ్వు చూసుకుంటావనే నమ్మకాన్ని కలిగి ఉన్నావు కనుకనే ఆ నమ్మకమే ఈరోజు మంచి బహుమానాన్ని ఇవ్వబోతుంది, నీకు పరిచయం చేయేలా చేయబోతుంది. నీ మనసుకు పూర్తిగా సబూరిని ఇవ్వబోతున్నాను. నాకు మాత్రం కావలసింది కేవలం నీ నుండి ఎప్పుడైనా కానీ శ్రద్ధ, నమ్మకం, పట్టుదల ఇవే చాలు బిడ్డ. నీ నుండి నీ నీ బాధలు దుఃఖాన్ని నేను పూర్తిగా తీసేసుకుంటున్నాను. ఈ సాయి మాటలు ఎప్పుడు వృధా కావు. ఇక నువ్వు భయపడవలసిన అవసరమే లేదు. అలాగే ఓపికగా నీకు నిజం చెప్పాలి అంటే నీ ధైర్యమేనమ్మా. నాకు నీకు నీపై ఉన్నటువంటి ప్రేమ, నమ్మకమే ఈరోజు నాకు శ్రీరామరక్షగా వెన్నంటి నిలిచి ఉంది బాబా అని నువ్వు ఎప్పుడు అనుకుంటూ ఉంటావు కదా. నువ్వు చేసేటువంటి పూజలు ఏమాత్రం కూడా వృధా అయిపోయింది అవ్వలేదు. ఎప్పుడు కూడా నువ్వు ఎన్నెన్నో మంచి పనులు నీకు గొప్ప జీవితాన్ని ఇచ్చేందుకు అవే ఆదర్శంగా నిలిచాయి. ఇక ఇవన్నీ కూడా నీకు కృతజ్ఞతాభావంతో నేను చెప్తున్నటువంటి మాటలు. ఎందుకు కృతజ్ఞత భావంతో భావంతో అంటున్నాను అంటే, ఇప్పటివరకు నువ్వు ఎంతోమంది దీనులను అలాగే ఎంతోమందికి సహాయ సహకారాలను అందించావు కదా, వారిలోనే నన్ను చూసుకున్నావు. అందుకే నీ మనసులో ఉన్నటువంటి బాధను, భావాలను పూర్తిగా అర్థం చేసుకున్నాను. కనుకనే నేనే స్వయంగా నీ వద్దకు రాబోతున్నాను. ఎప్పుడు కూడా మనసులో ఒకటి అనుకుంటూ ఉంటావు చూడు, బాబా నా పరిస్థితులు ఇవి, నా దగ్గర ఉన్న దానికంటే కూడా నాకు ఇంకా ఎక్కువ ప్రసాదించమని కూడా నువ్వు ఎప్పుడు నా స్వార్థం కోసం కాదు, నా కుటుంబంలో వారి కోసం, వారి అవసరాల కోసం, అలాగే నేను ఎంచుకున్నటువంటి ఒక మార్గం ఉంది నీకు తెలుసు కదా. అదేమిటంటే నా వంతుగా నేను నలుగురికి ఏదో సహాయపడే విధంగా ఒక మంచి పని చేయాలని అనుకుంటున్నాను అని, కనుక అందుకు నాకు సహాయ సహకారాలు అందించమని నేను నిన్ను వేడుకుంటున్నాను. నా నీ సహకారం నాకు పూర్తిగా కావాలని అంటూ ఉంటావు కదా, ఆ సహకారమే నీకు చాలా గొప్పగా లభించబోతుంది. అలాగే ఆ ధన సహాయం కూడా నీకు ఏ రూపంలో అందబోతుందో అంత చిక్కని విధంగా గొప్ప బహుమానంగా నిన్ను అంతు చిక్కని విధంగా నీకు చేరుకోబోతుంది. ఆ ధనలాభంతో నీకు ఉన్నటువంటి ఆర్థిక పరిస్థితి అంతా కూడా మెరుగైపోయి నీ కుటుంబంలో వారికి నువ్వు ఏ విధంగా అయితే ప్రతి ఒక్కరికి కూడా వారి అవసరాలను తీర్చాలని భావిస్తూ ఉన్నావో వారి అవసరాలన్నీ కూడా తీరిపోయి నీవు కలలు కంటున్నటువంటి వేరే ప్రపంచం ఉంది చూడు, అదే నీ వంతుగా నువ్వు నలుగురికి ఏదో ఒక రూపం ఆ రూపంలో సహాయం చేయాలి అని అనుకుంటున్నావు కదా, ఆ సహాయాన్ని కూడా నా రూపంలో చూసుకోవాలని చాలా మురిసిపోతూ ఉంటావు కదా, అదే తప్పకుండా జరగబోతుంది బిడ్డ. ఎందుకంటే మంచి మనసుతో ఏదైతే ఒక మంచి పని చేయాలని నువ్వు అనుకున్నావో అది భగవంతుడు ఏదో ఒక రూపంగా నీకు భగవంతుడు తన వంతు సహకారాన్ని తప్పకుండా నీకు అందిస్తాడు. అదృశ్య రూపంలో ఎప్పుడు కూడా బాబా నీకు తోడున్నానన్న నమ్మకాన్ని నువ్వు పూర్తిగా నమ్ముతావు కాబట్టి నీకు ఎలాంటి కష్టాన్ని అయినా తొలగించే బాధ్యత నాది. బాబా వంతు నీకు సహాయం ఎప్పుడు కూడా చేసే గుణం నీకు ఎక్కువగా ఉంది కనుక నా వంతు నీకు ఎప్పుడు తప్పకుండా నా సహాయం అందిస్తాను తల్లి. అదే ఇప్పుడు నేను నీకు చేయబోతున్నాను. ప్రస్తుతం నువ్వు దేని గురించి అయితే కొన్ని ఇబ్బందులను ఎదుర్కొంటూ ఉన్నావో, అంటే దేని గురించి అయితే నువ్వు ప్రస్తుతం ఇంతగా బాధపడుతూ ఉన్నావో వాటన్నిటినీ తొలగించే బాధ్యత నాదేనమ్మా. నీకు ఒక మంచి బహుమతిని ఇచ్చే బాధ్యత కూడా నాదే. ఆర్థిక పరంగా కానీ, కుటుంబ సమస్యల పరంగా కానీ అవన్నీ కూడా ముందు పూర్తిగా తొలగించేస్తాను. ఆ తరువాత ఒక్కొక్కటిగా అంటే నువ్వు చేయాలనుకున్నటువంటి సంకల్పాలన్నీ కూడా ఏవైతే ఉన్నాయో వాటన్నింటినీ ఖచ్చితంగా నేను నెరవేరుస్తాను. నెరవేర్చే బాధ్యత కూడా నీ బాబాదే. నిజం చెప్పాలంటే నువ్వే కాదు, ఎవరైనా కానీ ఏ కష్టం వచ్చినా, ఎలాంటి సమస్య వచ్చినా నన్ను తలుచుకుంటూ ఎవరైతే గనక ఉంటారో అంతా భగవంతుడే చూసుకుంటాడని పరిపూర్ణంగా ఎవరైతే నమ్మి వారి పనులు మొదలు పెడతారో, చక్కగా చేసుకుంటూ నిర్వర్తిస్తూ ఉంటారో, ఇక సమస్యల గురించి కష్టాల గురించి ఎక్కువగా ఆలోచనకు గురి అవ్వకుండా మొత్తం భారాన్ని బాబాపై వేస్తారో, ఆ భగవంతుడిపై వేస్తారో అంతా కూడా భగవంతుడే చూసుకుంటాడని విశ్వసిస్తూ ఉంటారు. వారందరికీ కూడా తప్పకుండా మంచే జరుగుతుంది. ఎప్పుడు కూడా ఈ బాబా కష్టాలను తొలగించడానికి ముందడుగు వేస్తాడు. భగవంతుడు వారిపై మోపినటువంటి బాధ్యతను నిర్వర్తిస్తారు. అలాంటి వారు నాకు చాలా ఇష్టం. అలాంటి వారు చాలా అరుదుగా ఉంటారు. ఇక పరిపూర్ణంగా నన్ను మనస్ఫూర్తిగా ఎవరైతే నన్ను నమ్ముతారో అలాంటి వారికి నా సహాయ సహకారాలు ఎప్పుడూ తప్పకుండా ఉంటాయి. నేను మరీ మరీ చెప్తూ ఉంటానుగా. ఇక ఎవరైతే నన్ను మనస్ఫూర్తిగా చాలా ఇష్టానుసారంగా ఇష్టాను ఇష్టభావంతో ఎటువంటి అపనమ్మకం లేకుండా పూర్తి నమ్మకంతో నమ్మిన వారికి ఎలాంటి సమస్య కానీ ఎలాంటి బాధ కానీ వారికి ఏమీ చేయలేదు. ఇప్పటి వరకు నీ కుటుంబ సభ్యులకు నువ్వు ఏమీ చేయలేకపోయానని చాలా బాధపడ్డావుగా. ఇప్పటి నుంచి నువ్వు ఏదైతే వారికి అందివ్వాలని నువ్వు కలలు కంటున్నావో అవన్నీ కూడా వారికి తప్పకుండా అందిస్తావు బిడా. నిన్ను అర్థం చేసుకోవడంలో వారు కాస్త విఫలమయ్యారు. అలాగే నిన్ను నువ్వుగా గుర్తించకుండా ప్రతి విషయంలో నిన్ను అవమానిస్తూ ఉన్నారు, నిన్ను మాటలతో బాధ పెడుతూ ఉన్నారు. అయినప్పటికీ కూడా వారు ఏదో ఎవరో కాదు కదా, నీ కుటుంబమే. నీ కుటుంబమే ఎప్పుడైనా అలా చేసినప్పుడు వారిని నువ్వు కోప్పడలేదు, వారి నాశనాన్ని కూడా ఎప్పుడు నువ్వు కోరుకోలేదు, ఒక్కరిని కూడా నువ్వు బాధ పెట్టలేదు, అందరినీ గౌరవించుతూ వచ్చావు. నీలో ఉన్నటువంటి గొప్ప మనసు, ఉన్నటువంటి సంకేతం ఆ మనసే ఈరోజు నీకు ఒక గొప్ప పేరును తీసుకుని రాబోతుంది. ఈ సాయి నీ గుమ్మంలో నిల్చుని మరీ వేచి ఉన్నాడు, చూస్తున్నాను నీకు గొప్ప శుభవార్తనివ్వడానికి అని బాబావారు అయితే మనకి ఈరోజు ఒక చక్కటి సందేశం ద్వారా మన ముందుకైతే వచ్చారు కదా ఫ్రెండ్స్. ఇలాంటి అద్భుతమైన సందేశాన్ని మనకు అందించినందుకు ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ సందేశాన్ని ఇంతటితో ముగిస్తున్నాను. రేపు ఒక మంచి సందేశంతో మీ ముందుంటాను. అంతవరకు నమస్కారం అండి. ఓం సాయిరామ్. సర్వే జనా సుఖినో భవంతు.